అవని అలా రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటే పల్లవి అయితే ఎదురుపడి కారు ఆపి ఇలా అంటూ ఉంటుంది. చూసావా, ఆఖరికి నీ పరిస్థితి ఇలా నడుచుకొని వెళ్ళవలసి వస్తుంది. నన్ను చూసి నేర్చుకో, కారులో హోదా ఏంటో ఈ దర్జా ఏంటో, నా హోదా నాదే కానీ నీకెప్పుడు కూడా ఈ హోదా రాదు, రానివ్వను కూడా అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఇలా అంటూ ఉంటుంది. నేను కారు లేకున్నా బ్రతకగలను, నువ్వు బ్రతకగలవా? బ్రతకలేవు. అంతస్తు ఆస్తి లేకపోయినా బ్రతకగలను, కానీ నువ్వు అవేవీ లేకపోతే అస్సలు బ్రతకలేవు. ఎందుకంటే నీకు అవి అలవాటు. అందుకే నేను ప్రతిదీ కూడా అలవాటు చేసుకోగలను. నీకు అవేవి అలవాటు లేవు. నా దగ్గర ఉన్నది మంచి, నీ దగ్గర ఉన్నది చెడు. నా దగ్గర ఉన్నది ధైర్యం, నీ దగ్గర ఉన్నది మోసం. ఇవన్నిటితో పోల్చుకుంటే నీకు నా దగ్గర నువ్వు నా కాలి గోటికి కూడా సరిపోవు. అలాంటిది నీతో నాకు పోలికేంటి? అయినా నీలాంటి దానితో మాట్లాడడమే అనవసరం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పల్లవి అయితే నువ్వెప్పుడూ కూడా కారులో తిరగలేవని చెప్పి అంటుంది. దాంతో అవని కార్ దగ్గరకు వెళ్ళి కార్ కీస్ తీసుకొని వచ్చి పొదల్లోనికి విసిరేస్తుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఏం చేస్తున్నావు నువ్వు అసలు, నా కార్ కీస్ని ఎందుకు విసిరేసావు అని చెప్పి అంటుంది. అవునా, అయితే నీ కార్ కీస్ కదా, వెళ్ళి నువ్వే తెచ్చుకో అని చెప్పి అవని విసిరేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో పల్లవి అయితే ఛ, ఏంటి కార్ కీస్ విసిరేసింది, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి తనైతే అక్కడికి వెళ్ళి ఆ పొదల్లో కార్ కీస్ని నెతుకుతూ ఉంటుంది. అలా నెతుకుతూ ఉండగా ఎంతకీ కనిపించకపోవడంతో పల్లవి అవనిని తిట్టుకుంటూ తనైతే కార్ కీసు ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, అవి దొరకటం లేదే అని చెప్పి మొత్తం అంతా కూడా అలా ఆ పొదల్లో నెతుకుతూ ఉంటుంది. ఇక నెతుకుతూ నెతుకుతూ తనకైతే చాలా చిరాకు వచ్చి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.